tirupati జిల్లాలో తాత్కాలిక ఇసుక పాలసీ విధానాన్ని ప్రవేశపెట్టామని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. జిల్లా పరిధిలో రేపటి నుండి ఆరు డిపోలలో ఇసుక అమ్మకం జరుగుతుందని, ఈ పాలసీ వచ్చిన తర్వాత ఆరు ప్రాంతాలలో విక్రయం చేపట్టడం జరిగిందని తెలిపారు. ఎనభై మూడు వేల మెట్రిక్ టన్నుల ఇసుక ఉందని, tirupati నగరం దూరంగా ఉండడంతో రవాణా ఖర్చు పెరిగిందని, డిపోల వద్ద అధిక ధరలు తీసుకుంటున్నట్లు ఆరోపణలు వచ్చాయని, వీటిపై చర్యలు తీసుకుంటున్నామని మీడియాకు తెలిపారు.
చాలా శాండ్ ఇల్లీగల్ శాండ్ మైనింగ్ అక్కడక్కడ జరుగుతుందనేది ఒక కంప్లైంట్. అదేవిధంగా టర్న్ అరౌండ్ టైం అంటే ఒకసారి డిపోకి వచ్చిన తర్వాత అక్కడ మళ్ళీ ఒక్కొక్క వాళ్ళకి ఒకలాగా అంటే లేటుగా వచ్చిన వాళ్ళకి కూడా ముందే ఇచ్చేయడం, ఎప్పటి నుంచో వెయిట్ చేసే వాళ్ళని ఇంకా ఎక్కువసేపు వెయిట్ చేసి రెండు మూడు రోజులు వెయిట్ చేయించే సందర్భాలు కూడా మన దృష్టికి రావడం జరిగింది. అదేవిధంగా అక్కడ డిపోల దగ్గర మళ్ళీ ఇంకా అధిక ధరలు తీసుకుంటున్నారనే కంప్లైంట్స్ కూడా రెండు మూడు మనకి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. కనుక నిన్న గౌరవ చీఫ్ సెక్రటరీ గారు అలాంగ్ విత్ ప్రిన్సిపల్ సెక్రటరీ అందరూ జిల్లా కలెక్టర్లు, జిల్లా ఎస్పీలు అందరితో దీన్ని సబ్జెక్ట్ మీద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఏమంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ శాండ్ సబ్జెక్ట్ మీద ప్రతిరోజు చీఫ్ సెక్రటరీ గారితో, ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో రివ్యూ చేయడం జరుగుతుంది. అంత సీరియస్నెస్ ఈ సబ్జెక్ట్కి ఇస్తున్నారు. మెయిన్ ఏంటంటే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా శాండ్ని, ఇసుకని అందుబాటులోకి తీసుకురావడం అనేది మన ప్రభుత్వ ఉద్దేశం. అదేవిధంగా ఒక స్పష్టమైనటువంటి టైంలో వచ్చి కరెక్ట్గా వితౌట్ ఎనీ ఏమంటే ఇబ్బంది లేకుండా శాండ్ని మనం అందుబాటులోకి తీసుకురావడం అనేది ఒక ఉద్దేశం. సో దాంట్లో భాగంగా ఈరోజు కొన్ని డెసిషన్స్ తీసుకున్నవి ఏమంటే, ఏదైతే మనకి డిపో ఇప్పుడు అందుబాటులో ఉందో ఏకేబేడు డిపో డైరెక్ట్గా వస్తే శాండ్ ఇవ్వడం అనేది జరగదు. ఎందుకంటే అక్కడికి వచ్చి రెండు మూడు రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది. దాని బదులుగా మనం జిల్లాలో ఒక పది సచివాలయాలను గుర్తించడం జరిగింది. tirupati అర్బన్లో ఒకటి, tirupati రూరల్లో ఒకటి, సూళ్ళూరుపేటలో ఒకటి, ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ఒకటి. అదే కాకుండా మనకి ఏదైతే రీచ్ ఉందో, డిపో ఉందో దాని పక్కనే ఒక రెండు సచివాలయం. ఎవరికైతే ఇసుక కావాలో వాళ్ళు బెనిఫిషరీ అయినా కావచ్చు, లేదంటే వాళ్ళు ఎవరో చోట ఎవరో ఒకరిని పంపించి ముందు రోజునే ఈ సచివాలయంలోనే మీరు బుకింగ్ చేసుకోవాలి. ఏ వెహికల్ వెళ్తుంది, ట్రాక్టర్ అయితే ట్రాక్టరు, లేదంటే సిక్స్ టైర్స్ అయితే సిక్స్ టైర్స్, లేదంటే టెన్ టైర్స్ది, ఏ vehicle A type of vehicle వెళ్తుంది దాన్ని మీరు రిజిస్ట్రేషన్ చేయించుకొని దాని తగ్గట్టు చేయించుకుంటే మీకు ఏ టైంలో ఏ స్లాట్ అనేది ఇస్తారు, టైం స్లాట్ ఇస్తారు. సపోజ్ ఇవాళ ఇరవై రెండో తారీఖు, ఇవాళ నేను వెళ్ళి సచివాలయంకి వెళ్ళి ఈ పది సచివాలయంలో ఎక్కడో చోట మనం చేర్చుకుంటే మీరు ఇరవై మూడో తారీఖున మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో మీకు స్లాట్ ఇవ్వడం జరిగింది అనేది ఈ సిస్టమ్ పెట్టడం జరిగింది. ఈ system next one or two డేస్లో ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. దానికి ముందే అందరూ జిల్లాధికారులతో నేను ఎస్పీ గారు కూడా రివ్యూ చేయడం జరిగింది.